యూరియాపై వదంతులు సృష్టిస్తున్నారు, ఆ వదంతులు నమ్మవద్దు. నెల్లూరు రూరల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి మరియు సంక్షేమంలో నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పంట వేసిన ప్రతి రైతుకు ఇరువ అందిస్తాం అని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీడియా ద్వారా తెలియజేశారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడ ఏ రైతు కూడా పంట వేసిన రైతు యూరియా గురించి ఎక్కడా ఇబ్బంది పడకూడదు. పంట వేసిన వ్యక్తికి ప్రతి ఒక్క రైతుకు కూడా యూరియా అందించాలా అనేది
40 ప్లేట్లు ఇవ్వాలని చెప్పు. జడ్జి టేబుల్ పైన పెట్టొద్దని చెప్పి సైడ్ పెట్టుకున్నాను.
ఏం జరిగిందో అయినా మీరు పట్టించుకోకపోతే ఎలా? రైతు ఇబ్బంది పడకూడదు. కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యూరియా కావాలని తెస్తుంటే కావాలని వదంతులు అపోహలు చేస్తున్నారు. యూరియా అందట్లేదని ఏమి తప్పు, పొరపాటు. ప్రతి దగ్గర యూరియా స్టాక్ ఉంది. ప్రతి రైతుకు యూరియా అందించడమో లేకపోతే సిండికేట్లు అందించడమో ఇంకోటి అందించడమో మన లక్ష్యము. దాని ప్రకారమే వారం రోజుల నుంచి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి సొసైటీని, ప్రతి రైతు భరోసా కేంద్రాన్ని అందరినీ కోఆర్డినేట్ చేసుకుని, అధికారులకు సమన్వయం చేసుకుని, సొసైటీ అధ్యక్షులతో, ఆ గ్రామ పెద్దలతో
ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను.